Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. తనకు చంచల్గూడ జైల్లో ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలని కర్ణాటక మాజీ మంత్రి ఎమ్మెల్యే Gali janardan reddy సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఆయన పిటిషన్ను రిజిస్ట్రీ పరిశీలిస్తున్నారు. కాగా ఓబులాపురం మైనింగ్ అక్రమ తవ్వకాల కేసులో జనార్దన్ రెడ్డిని సిబిఐ కోర్టు 7 ఏళ్లు జైలు శిక్ష విధించింది. దీంతో ఆయనను చంచల్గూడ జైలుకు తరలించారు. శిక్ష ఖరారు కావడంతో ఆయనకి ఎలాంటి ప్రత్యేక సదుపాయాలు కల్పించలేదు. గాజాపై israel జరిపిన వైమానిక దాడిలో 65 మంది దుర్మరణం పాలయ్యారు. ఇందులో 22 మంది చిన్నారులు ఉన్నట్లు అక్కడ అధికారులు చెబుతున్నారు. కాగా 2 నెలల అనంతరం గాజాలో ఇదే పెద్ద వైమానిక దాడి కావడం గమనార్హం. రబీ సీజన్ రైతు భరోసా డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. 4 నుండి 10 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు ఈ నెలాఖరులోగా డబ్బులు జమ చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఈ పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయడాన్ని జనవరి 26న సీఎం రేవంత్ ప్రారంభించారు. ఫిబ్రవరి 5, 11 తేదీల్లో 2 దశల్లో 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం జమ చేసింది. Bollywood star hero Akshay Kumar నటించిన కేసరి చాప్టర్ 2 తెలుగులో రిలీజ్ సిద్ధమైంది. గత నెల 19న హిందీలో రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీని ఈ నెల 23న తెలుగు రాష్ట్రాల్లో రిలీజ్ చేయనున్నట్లు హీరోనే స్వయంగా ట్వీట్ చేశారు. దేశభక్తి కథాంశంతో సాగే ఈ మూవీలో మాధవన్, అనన్య, రెజీనా కీలక పాత్రలు నటించారు. డైరెక్టర్ కరణ్ సింగ్ త్యాగి చిత్రాన్ని తెరకెక్కించారు. పాక్ అదుపులో ఉన్న బిఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షాను ఆ దేశం తిరిగి భారత్కు అప్పగించింది. అటారీ వాగా బార్డర్ ద్వారా మన దేశానికి పంపింది. ఏప్రిల్ 23న తమ సరిహద్దులోకి అనుకోకుండా ప్రవేశించిన జవాన్ను పాక్ అదుపులోకి తీసుకుంది. అతని కోసం పాక్ రేంజర్లతో నిరంతరం ఫ్లాగ్ మీటింగ్స్, ఇతర మాధ్యమాల ద్వారా సంప్రదింపులు జరిపినట్లు బిఎస్ఎఫ్ ప్రకటించింది. దీనికి ప్రతిగా తమ చెరలోని ఓ పాక్ జవాన్ను ఆ దేశానికి భారత్ అప్పగించింది.
టెస్ట్ క్రికెట్కు virat kohli రిటైర్మెంట్ ప్రకటించడం తనను ఎంతో నిరాశకు గురిచేసిందని బాలీవుడ్ రచయిత జావేద్ అఖ్తర్ అన్నారు. అతని వయసు ఇప్పుడు కేవలం 36 సంవత్సరాలని, అతనిలో ఇంకా ఎంతో ఆట దాగి ఉందని అభిప్రాయపడ్డారు. కోహ్లీ తన రిటైర్మెంట్ నిర్ణయంపై మరోసారి ఆలోచించాలని హృదయపూర్వకంగా కోరుతున్నట్లు జావేద్ అఖ్తర్ తెలిపారు.